28వ వచనం. ఇంచుమించు 3 గంటలైనప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహిమగల రాజా, నీకు వందనాలు. మరి సమయంలోనైనా నాకు ఇచ్చిన అవకాశం బట్టి నీకు వందనాలు నాయన. ఎందుకు పనికిరాని దీనులు దరిద్రులనైనా మరి నాయన ఈ సమయాన్ని మరి నీ వాక్యాన్ని నాయన నాకు నీ మాటతోనైనా మరి నేను ఏదైతే మాట్లాడాలని ఆశతో ఉన్నానో తండ్రి నాయన, నాతో మీరే మాట్లాడినా నాయన సహాయం దయచేసి నాయన చిన్న ప్రార్థన పాస్యం చేసుకునే బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి మత్తయి సువార్త 28వ 27వ అధ్యాయం 46వ వచనంలో చూసుకుంటే ఈ నాలుగో మాట అనేది ఏలి ఏలి లామా శబక్తా, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అనేది ఇంచుమించు 3 గంటలైనప్పుడు అక్కడ యేసు సిలువలో పలుకుతున్నారు. అయితే ఇది ఏం భాషలో పలుకుతున్నారు అంటే అరబిక్ భాషలో పలుకుతున్నారు. అయితే కీర్తనలు 22:1 అధ్యాయంలో కూడా ఒక వచనం ఉంటుంది, నా దేవా నా దేవా నన్నేల విడనాడితివి అని కీర్తనలో కూడా రాసిపెట్టి ఉంటుంది. అయితే ప్రతి ఒక్క మాటలో కూడా దేవుడు తండ్రి తండ్రి అనే చెప్తూ ఉంటారు. కానీ ఈ మాటలు ఏంటంటే దేవా అనే పదం అనేది వాడి ఉన్నారు. అయితే యేసయ్య తండ్రి నన్ను ఎందుకు విడిచెదవు అని చెప్పి ఈ మాట ఏంటంటే, అయితే తండ్రి నన్ను ఎందుకు విడిచిపెట్టావు అనే మాట అయితే యేసుక్రీస్తు అక్కడ ఏ విషయంలో కూడా బాధపడలేదు. చుట్టూ ఉన్న పరిస్థితుల కారణంగా కానీ శిష్యులు ఏ పరిస్థితులు బట్టి దేవుడు బాధపడలేదు. కానీ దేవుడు ఎందు నిమిత్తం బాధపడుతున్నాడంటే తండ్రి నన్ను విడిచిపెట్టావు అనే విషయంలో బాధపడుతున్నారు. అయితే ఇంకొక దగ్గర ఉంటుంది, హెబ్రీలు 13:5 దగ్గర, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎడబాయను అని ఆయన చెప్పాను కదా. అయితే దేవుడు అందరికీ చెప్తున్నాడు, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను అని చెప్పి అంటున్నాడు. అయితే ప్రతి విషయంలో కూడా మనము ఉదాహరణగా యోబు జీవితం తీసుకుందాం. యోబు ఎన్నో శ్రమలు పొందాడు. అయితే ఈ శ్రమ వచ్చింది కదా, నేను దేవుడు విడిచిపెట్టేస్తాను, దేవుడు నాకు కార్యం చేయలేదు అనే రీతిగా కాకుండా నేను దేవుడిని అంటి పెట్టుకొని ఉంటాను, దేవుడే నాకు కార్యం చేస్తాడు అనే రీతిగా యోబు అంటి పెట్టుకొని ఉండడం వల్ల ఎంత శ్రమ వచ్చినా సరే యోబు ఆయన నమ్ముకొని ఉండడం వల్ల దేవుడు రెండింతలుగా యోబుని దీవించాడు. మరి అటు రీతిగా మనం కూడా ఆయన్ని అంటి పెట్టుకొని ఉండి మనం కూడా ఆయన్ని విడిచిపెట్టకుండా ఆయన రక్షణ మార్గంలో నడవాలని నేను ఈ మాటలు ముగించుకున్నాను. చిన్న మాటలు దేవుడు దీవించిన గాక.